రాజ్ దాచిన భయంకరమైన నిజాన్ని బయట పెట్టిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజు భయంకరమైన నిజం ఏం విషయాన్ని దాచిపెట్టాడు? మరి ఆ విషయాన్ని కావ్య ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజు తన కోసం బుకే కూడా తీసుకువచ్చాడని, ఆ బుకే తీసుకుని ఇంటికి వచ్చే మధ్యదారిలోనే ఏదో జరిగిందన్న విషయం కావ్య అర్థం చేసుకుంటుంది. అసలు ఆయన ఎంత ప్రేమగా ఇంటికి బయలుదేరినప్పుడు ఆ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు బుకే తీసుకున్న తర్వాత లేక బుకే దగ్గర ఏదో జరుగుంటుంది అని చెప్పి కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఆలోచిస్తున్న కావ్య దగ్గరికి అయితే కళ్యాణ్ వస్తాడు. ఏంటి వదిన అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు, దేని గురించి అనగానే, మీ అన్నయ్య నాకు పెళ్లి రోజునాడు గిఫ్ట్గా ఇవ్వడం కోసం బుకే కూడా తీసుకువచ్చారు. అంతవరకు తీసుకొచ్చిన ఆయన ఆయన చేతిలో బిడ్డ ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు అనగానే, సరే వదిన బుకే ఎక్కడ తీసుకున్నారో అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంటుంది కదా అని చెప్పాను కానీ సరే వెళ్దాం పదండి అంటూ ఇంకా కళ్యాణ్ ఇటు కావ్య ఇద్దరు కూడా వెళ్తారు. ఇంకా ఆ రోజు డేట్ చెప్పి పూల బుకే షాప్ దగ్గర అడిగేసరికి ఆ రోజు తెలీదమ్మా ఆయనకి ఏమైందో, ఆయన ఫ్లవర్ బుకే అయితే ఎంతో ఇష్టంగా చాలా సంతోషంగా అయితే లోపలికి వచ్చి ఫ్లవర్ బుకే తీసుకుని వెళ్ళారు. ఆయన తీసుకుని వెళ్ళేసరికే ఆయన కారులో ఎవరో చంటి పిల్లాడు ఏడవడం చూసి ఆయన చాలా కంగారు పడ్డారు. ఆ బిడ్డ ఎవరు ఎవరు అని అక్కడ రెండు మూడు షాపుల వాళ్ళని అడిగారు. కానీ ఎవరు కూడా మాకు తెలియదంటూ మాకు తెలియదన్నారు. కానీ చేతిలో ఏదో లెటర్ కూడా ఉంది. ఆ లెటర్ చూసి ఒక్కసారిగా ఆయన షాక్ అయ్యారమ్మా. మరి ఆ లెటర్లో ఏముందో తెలియదు కానీ ఆ తర్వాత ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ బాబుని తీసుకుని ఇంటికి బయలుదేరిపోయారు. తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదమ్మా అంటూ ఇంకా అక్కడ ఉన్న షాప్ వాళ్ళు చెప్పేసరికి కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వదిన లెటర్ అంటున్నారు, మీకు మీ గదిలో అలాంటి లెటర్ ఏమీ కనిపించలేదా అనగానే, నేను ఇప్పటి వరకు అలాంటి లెటర్ ఏమీ నా కంటికి కనిపించలేదు, ఇక మీదట ఏదైనా కనిపిస్తుందేమో ఒక్కసారి గది మొత్తం వెతుకుతాను అని చెప్పనేసరికి, అలా వెతకాలి అంటే అన్నయ్య ఎప్పుడు గదిలోనే బాబుతో సహా ఉంటున్నాడు కదా వదిన, మరి నువ్వు అలా వెతకడానికి అవకాశం దొరుకుతుందా అని చెప్పనగానే, అవకాశం కల్పించుకోవాలి కలి కవిగారు, అవకాశం కోసం మనం ఎదురు చూడడం కాదు అని చెప్పాను కానీ అర్థమైంది వదిన, నేను అన్నయ్యని బాబుని బయటికి తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి, చాలా thanks కవిగారు, నేను చెప్పకముందే నా మనసులో మాటను అర్థం చేసుకున్నారు అని చెప్పనేసరికి, నా బాధను అర్థం చేసుకున్న మీకు నేను ఇలా సహాయపడ్డం నాకు చాలా సంతోషంగా ఉంది, రాముల వారిని సీతాదేవిని కలపడానికి లక్ష్మణుడు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాడు వదిన అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంకా రాజు బాబుతో సహా గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా, ఏంటన్నయ్యా ఎప్పుడు చూసినా నువ్వు బయటికి రావడం లేదు, బాబును కూడా బయటకు తీసుకువెళ్ళడం లేదు, ఈ గదిలోనే మగ్గిపోతారా ఏంటి, అలా బాబుని తీసుకుని బయటకు వెళ్దాం రా అన్నయ్య అని చెప్పాను కానీ అమ్మ చూస్తే నిన్ను అసలు ఊరుకోదురా అని చెప్పనేసరికి పెద్దమ్మ లేదన్నయ్య, ఎవరో ఫ్రెండ్ని కలవడానికి బయటకు వెళ్ళింది, పెద్దమ్మ వెళ్ళి వచ్చేలోపు మనము కూడా వచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే రాజుని తీసుకుని బయటకు వెళ్తాడు. ఇంకా ఈ లోపు కావ్య గది మొత్తం జల్లెడ పట్టేస్తుంది. ఎంత వెతికినా ఎక్కడా కూడా ఏం కనిపించదు. ఇంకా రా బాబుతో సహా ఒక టవల్ అయితే తీసుకొస్తాడు. ఆ టవల్లో మధ్యలో అయితే ఆ లెటర్ ఉంటుంది. కావ్య అంతా వెతికి వెతికి ఇంకా చివరాఖరిసరికి ఆ లెటరు ఎక్కడుందో ఏంటో అని అనుకుంటూ రో ర్యాక్ ఓపెన్ చేయడంతో ఇంకా ర్యాక్లో టవల్ అయితే కనిపిస్తుంది. ఈ టవల్లోనే కదా బాబుని తీసుకొచ్చారు, ఈ టవల్లోనే పెట్టుండొచ్చు అని చెప్పి వెంటనే కావ్య అయితే టవల్ ఓపెన్ చేసి చూసేసరికి టవల్లో అయితే లెటర్ కనిపిస్తుంది. లెటర్ అంతా చదివి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఈ బిడ్డ రేఖ బిడ్డ అన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి ఈ విషయం ఈయన ఎందుకు బయట పెట్టడం లేదు, రేఖ బిడ్డ అన్న విషయాన్ని బయట పెట్టాలి కదా అని ఆలోచిస్తూ ఉండగా మర్చిపోయి వెళ్ళిపోయిన రాజు ఫోన్కి అయితే ఒక ఫోన్ వస్తుంది. సార్, మీరు సంబంధించిన పేషెంటు ఇప్పుడే కదలడం మొదలుపెట్టారు సార్, మీకోసమే అడుగుతున్నారు, ఒక్కసారి అర్జెంటుగా రాగలరా అంటూ ఇంకా అటుపక్క నుంచి నర్సు ఫోన్ మాట్లాడి వెంటనే కాల్ కట్ చేసేస్తుంది. ఏంటి ఈయనకి సంబంధించిన వ్యక్తి హాస్పిటల్లో ఉండడం ఏంటి, రేఖ గాని హాస్పిటల్లో ఉందా ఏంటి అని చెప్పి వెంటనే ఆ నెంబర్కి కాల్ బ్యాక్ చేయడంతో ఇంకా హాస్పిటల్లో వాళ్ళు అడ్రస్ చెప్పడంతో గబగబా కావ్య అయితే వెళ్తుంది. కావ్య వెళ్ళేసరికి అక్కడ మంచం మీద చాలా దీనమైన స్థితిలో, అంటే ఒంటి నిండా దెబ్బలతో కోమా స్టేజ్లోంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నట్టుగా చాలా నీరసంగా చాలా బలహీనంగా అయితే రేఖ కనిపిస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా రేఖ కావ్యను గుర్తుపడుతుంది. అక్క అంటూ మాట్లాడేసరికి ఏం జరిగింది రేఖ, అసలు ఏంటి, ఆ బిడ్డ ఎవరు, నువ్వు ఆ రోజు లెటర్ రాసిపెట్టి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పనేసరికి ఆ రోజు బావకి ఆ లెటర్ రాసి ఆ బిడ్డను అప్పగించి వచ్చేసిన తర్వాత కొంచెం దూరం వచ్చేసరికి నాకు యాక్సిడెంట్ జరిగింది. వెంటనే బావ నెంబర్ చెప్పడంతో బావ ఇంటికి రాకముందే వెనక్కి వచ్చేశారు, బిడ్డతో సహా హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజు బావని కన్ను చూస్తూ కన్ను మూశాను, ఈ రోజు మళ్ళీ నిన్ను కన్ను తెరిచాను అని చెప్పి ఇంకా రేఖ చెప్పేసరికి కావ్యకి అదే అర్థమవుతుంది.
అంటే ఆ రోజు ఆయన నన్ను ఇష్టపడ్డారు, తన మనసులోని ప్రేమను చెప్దామనుకునే లోపే బిడ్డ అయితే కనిపించింది. అది రేఖ బిడ్డ అన్న విషయం చెప్దామనుకుని ఇంటికి వచ్చేసరికి రేఖ ఇలా ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది కాబట్టి బిడ్డ గురించి చెప్తే రేఖ ఎక్కడుంది, ఏం చేస్తుంది అని నిలదీస్తే రేఖ ఉన్న పరిస్థితిని ఆయన చెప్పలేక నిజాన్ని ఆయనలోనే దాచిపెట్టారన్నమాట. ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడ్డారు కానీ రేఖ విషయాన్ని బయట పెట్టాలని అనుకోలేదు అని చెప్పి కావ్య అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా బాధపడి సరే రేఖ, నీకే అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకైతే ఫోన్ నెంబర్ ఇచ్చి కావ్య అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తుంది. రాజునైతే నిలదీస్తుంది, అసలు మీరు ఏమనుకుంటున్నారు, నా గురించి ఏం అర్థం చేసుకుంటున్నారు, ఇన్ని రోజులు మీతో కలిసున్నాను నేను, కానీ నా గురించి అర్థం చేసుకున్నది ఇంతేనా అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు కళావతి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పనగానే బిడ్డ తల్లి ఎవరో నాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. నీకు తెలిసిపోయిందా, అసలు ఎవరు బిడ్డ తల్లి, ఎలా తెలుసుకున్నావు, అసలు నీకేం తెలిసింది అంటూ రాజు మాట్లాడేసరికి ఎవరా బిడ్డ తల్లి, రేఖే కదా అని చెప్పాను కానీ ఒక్కసారిగా కావి రాజు షాక్ అయిపోతాడు. రేఖన అది అది అని చెప్పాను కానీ నాకెలా తెలిసింది అనుకుంటున్నారా, మీరు ఎంతో ప్రేమగా పెళ్లి రోజునాడు మీ ప్రేమను ప్రపోజ్ చేస్తూ నాకు ఫ్లవర్ బుకే ఇవ్వాలని ఎంతో ప్రేమగా కళావతి అని రాసి తీసుకొచ్చారు కదా, ఆ ఫ్లవర్ బుకే నుంచి నాకు అన్ని ఆధారాలు బయటకు వచ్చాయి అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా రాజు అయితే షాక్ అవుతాడు. అది అది ఆ స్థితిలో నేను ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్దామా అంటే రేఖ పరిస్థితి చూస్తే అలా ఉంది. రేఖ అక్కడ బాబును వదిలేసిన తర్వాత బాబును తీసుకుని నేను ఇంటికి వచ్చేసాను. అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్దామని ప్రిపేర్ అయ్యి ఇంటి వరకు వచ్చేసరికి నాకు ఒక ఫోన్ వచ్చింది, రేఖకి యాక్సిడెంట్ జరిగిందని. ఫోన్ రావడంతో నేను గబగబా వెనక్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి రేఖ ప్రాణాపాయ పరిస్థితిలో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆ సమయంలోనే రేఖ ఏం మాట్లాడుతుందో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో రక్తపు మడుగులో ఉండేసరికి నేను ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకప్పుడే నేను ఏం మాట్లాడాలనుకోలేదు. నన్ను అలా చూస్తూనే తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ బిడ్డ రేఖ బిడ్డ అన్న విషయం చెప్తే ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, రేఖ ఎక్కడుంది అని అడుగుతారు. అప్పుడు నేను రేఖ ఆ స్టేజ్లో ఉందని చెప్పలేను కదా. అందుకని ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కాక ఇన్ని రోజులు ఈ బిడ్డను నా బిడ్డగానే పెంచాను అని చెప్పనేసరికి, ఇంత జరుగుతున్నప్పుడు మీ భార్యని, మీ అర్ధాంగిని, మీ మంచి కోరుకునేదాన్ని, మరి నా దగ్గర కూడా ఎందుకండి నిజం దాచిపెట్టారు అని చెప్పాను. కానీ నీ ప్రేమ ఎప్పటికైనా స్వచ్ఛమైందే కళావతి. నువ్వు బిడ్డ విషయంలో నన్ను నమ్మలేదు, బిడ్డ నాకు పుట్టాడంటే నువ్వు నమ్మలేదన్న విషయం నాకు తెలుసు కళావతి. అందుకనే నన్ను వదిలి వెళ్ళిపోవనే నమ్మకంతో నీ దగ్గర కూడా నిజాన్ని దాచిపెట్టాను. అంటే నీకు నిజం తెలిసిన మరుక్షణం ఆ నిజాన్ని బయట పెడతావన్న భయంతోటే దాచిపెట్టాను. ఎందుకంటే నీ భర్తకు అవమానం జరుగుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోలేవు కాబట్టి నిజాన్ని ఎక్కడ నువ్వు బయట పెట్టేస్తావన్న భయంతోనే నిజాన్ని దాచిపెట్టాను అంటూ ఇంకా రాజు చెప్తాడు. మరి ఇప్పుడు రాజు కావ్య రా కావ్య మరి నిజాన్ని తనలోనే దాచుకుంటుందా, లేక రాజుకి ఇంకా అవమానం జరగడం ఇష్టం లేక నిజాన్ని బయట పెడుతుందా? ఇప్పుడు ఎలాగా రేఖ కళ్ళు తెరిచింది కాబట్టి రేఖను తీసుకునే ఇంటికొచ్చి నిజాన్ని బయట పెట్టేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.